మాజీ ఎమ్మెల్యే YCP నేత కరణం ధర్మశ్రీ ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. పదవి లేకపోయినా రెచ్చిపోతున్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగున్న ఫోర్త్ ఎస్టేట్పై బెదిరింపులకు పాల్పడుతున్నారు. కూటమి సర్కార్ అధికారంలో ఉన్నా వెనక్కి తగ్గటం లేదు. వాస్తవాలు ప్రచురిస్తే బూతు పురాణమే అందుకుంటున్నారు. ఐదేళ్లలో ఇలాంటి బూతు పురాణాల కారణంగానే నియోజకవర్గ ప్రజలు సరైన బుద్ధి చెప్పారనే టాక్ నడుస్తోంది.
ఎవడో కొడుకు మీద ఏదో చేశాడు. ఎవడు కొంచెం కనుక్కో.
ఎవరండి?
నా కొడుకు అమెరికాలో ఉన్నాడు.
సార్.
నా కొడుకు రూమ్ లో కూర్చొని కొంచెం జాగ్రత్త ఆడు ఎవడో వేసాడు.
ఓకే
ఒకసారి నాకు కావాలి, ఆడి పేరు కావాల్సింది
ఓకే సార్,
ఎవడో చెప్తావా?
చెప్తాను చెప్తానండి.
కొంచెం చెప్పమ్మా.
ఓకే.
అయినా ఎవడో కొడుకు మీద ఏదో చేశాడు. ఎవడు కొంచెం కనుక్కో.
ఎవరండి?
నా కొడుకు అమెరికాలో ఉన్నాడు.
సార్.
నా కొడుకు రూమ్ లో కూర్చొని కొంచెం జాగ్రత్త ఆడు ఎవడో వేసాడు.
ఓకే
ఒకసారి నాకు కావాలి, ఆడి పేరు కావాల్సింది
ఓకే సార్,
ఎవడో చెప్తావా?
చెప్తాను చెప్తానండి.
కొంచెం చెప్పు.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ జరుగుతుంది. చంద్రశేఖర్, అసలు ఏం జరిగింది? అంత అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతుంటే అసలు అధికారులు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు?
రైట్ సతీష్, చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే YCP నేత కరణం ధర్మశ్రీకి సంబంధించి ఏదైతే ఉందో ఈ వ్యవహారం ఏదైతే ఉందో వ్యవహారంలో ఆయన అడ్డు అదుపు లేనటువంటి వ్యవహార శైలితోనే ఎప్పటికీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో ఆయన అధికారంలో ఉన్న సమయంలో కూడా ఎక్కువ శాతం బూతులు మాట్లాడినటువంటి పరిస్థితి అయితే ఎక్కువగానే కనిపించేటటువంటి ఆ పరిస్థితులు అయితే ఎక్కువగానే ఉండేవి. గతంలో కూడా చాలామంది అధికారులపైన అలాగే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ ప్రజలపైన కూడా ఆయన బూతులు మాట్లాడి రెచ్చిపోయినటువంటి ఘటనలు కూడా లేకపోలేదు. ఏదైతే ఆ ప్రైమ్ నైన్ పైన కూడా ఇదే ఆ ధోరణి అయితే కొనసాగిందని చెప్పుకోలేదు. ఏదైతే చూసుకుంటే గతంలో చూసుకుంటే అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ మాడుగుల చోడవరం కానీ మాడుగుల నియోజకవర్గానికి సంబంధించి ధర్మశ్రీ చేసినటువంటి ఘనకార్యాలు ఏవైతే ఉన్నాయో ఘనకార్యాలను అయితే ప్రచురించిన పరిస్థితి కనిపిస్తుంది. నిజాన్ని నిర్భయంగా మాత్రమే ప్రైమ్ నైన్ చూపించింది. నిజాన్ని నిర్భయంగా చూపించడంలో ప్రైమ్ నైన్ ఎక్కడ కూడా వెనుకాడినటువంటి పరిస్థితి కూడా పరిస్థితి కూడా ఎక్కడా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా ఆ ఏదైతే ప్రైమ్ నైన్ ప్రైమ్ నైన్కి సంబంధించినటువంటి ఆ అధిక ప్రైమ్ నైన్కి సంబంధించినటువంటి సిబ్బంది కానీ లేదా ప్రైమ్ నైన్ కానీ ఎక్కడ కూడా వెనక్కి తగ్గేటటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. ముఖ్యంగా చూసుకుంటే ఇటు అధికారిక పార్టీలో ఉన్నటువంటి నేతలైనా లేదా ప్రతిపక్షంలో ఉన్నవారైనా ఎవరు తప్పు చేసినా సరే వారు చేసేటటువంటి తప్పుని వేలెత్తి చూపించేటటువంటి పరిస్థితి ప్రైమ్ నైన్ అయితే తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఏదైతే ఆ చోడవరం నియోజకవర్గానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీకి మంత్రి పదవి ఏ విధంగా దూరమైందనేటటువంటి కొన్ని రకాల కథనాలు అయితే ప్రైమ్ నైన్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రైమ్ నైన్ ప్రతినిధికి ఫోన్ చేసి భూత పురాణాన్ని అయితే ఆ మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ అందుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా ఆ దారుణాతి దారుణంగా కూడా అందులో మాట్లాడినటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరు వాడుకున్నటువంటి పురుష పదజాలాన్ని వాడటం, అలాగే ఆ జాతికి సంబంధించినటువంటి ఏదైతే తన ఆ జాతికి సంబంధించినటువంటి మాటలు కూడా అందులో మాట్లాడినటువంటి పరిస్థితి ముందు ముఖ్యంగా కులం ప్రస్తావన కూడా ఎక్కువగానే అందులో ఆయన తీసుకొచ్చినటువంటి ఆ ఆడియోలో కూడా మనం ఒకసారి వినొచ్చు. పూర్తిగా కూడా కులాన్ని ప్రస్తావించేటటువంటి ఘటన కూడా అందులోనే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే చోడవరం నియోజకవర్గంలో ఇలాంటి ఘటనలు గతంలో కూడా చాలా ఉత్పన్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆయన అధికారంలో ఉన్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున కూడా భూ కబ్జాలకు పాల్పడినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఎక్కడికక్కడే ఆ ప్రభుత్వ భూములు కబ్జా చేయడంతో పాటు కొంతమందికి ఏదైతే అక్కడ ఉన్నటువంటి భూములు కూడా ఆయన విక్రయించాడంటూ కూడా ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి కథనాలన్నింటినీ కూడా ప్రైమ్ నైన్ అయితే వెనుకాడకుండా ఎక్కడ ఆ వెరుకు లేకుండా కూడా దానికి సంబంధించినటువంటి కథనాలన్నీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి ఈరోజు ధర్మశ్రీ ప్రైమ్ నైన్ సంబంధించినటువంటి ప్రతినిధికి ఫోన్ చేసి పూర్తిగా బెదిరించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఏదైతే ఫోర్త్ ఎస్టేట్ అనబడేటటువంటి ఒక మీడియా పైన ఈరోజు మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ ఈ విధంగా మాట్లాడినటువంటి ఘటన అయితే ఉత్పన్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆయన మీడియా ప్రతినిధికి ఫోన్ చేసి ఒక విధంగా చూసుకుంటే ఆ బెదిరింపులు పాల్పడినటువంటి ఆ దృశ్యం కూడా అందులో ఉన్నట్టుగా మనం ముఖ్యంగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా వర్ణనాతీతమైనటువంటి మాటలు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక జాతికి సంబంధించి లేదా తన భేదానికి సంబంధించినటువంటి మాట్లాడిన మాటలాగానే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం నోటుతో చెప్పలేనటువంటి పురుష పదజాలాన్ని కూడా ఆయన అయితే వినియోగించాడు. ఒక ప్రజాప్రతినిధిగా ఐదేళ్లు దాదాపు మూడు పర్యాయాలు ఆయన ఎమ్మెల్యేగా చేశాడు.
Right
మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి ఒక ప్రజాప్రతినిధి నోటి వెంట ఇలాంటి మాటలు వినడంతో యావత్తు ఆ లోకమే పూర్తిగా విస్తుపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right
ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఒక్కరిని బెదిరించే ధోరణితోనే ధర్మశ్రీ ముందుకు వెళ్ళాడు అంటూ కూడా గతంలో కూడా చాలా రకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఏదైతే హైదరాబాద్లో జరిగినటువంటి ఫ్లాట్లో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఎదిరింటి ఫ్లాట్ వ్యక్తి కూడా ధర్మశ్రీ పైన దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది.
right
ఈ నేపథ్యంలో అతని పైన ధర్మశ్రీ కూడా దాడి చేశారు. ఇలాంటి కథనాలన్నింటినీ కూడా ప్రైమ్ నైన్ అయితే ప్రచురించింది. ప్రైమ్ నైన్ ప్రచురించిన తర్వాత పూర్తిగా ప్రైమ్ నైన్ పైన బెదిరింపులు ఎదిగారు. ఎన్ని బెదిరింపులు వచ్చినా సరే ప్రైమ్ నైన్ నిజాన్ని నిర్భయంగా ప్రచారం చేస్తుంది. అక్కడ జరిగేటటువంటి వాస్తవాలను మాత్రమే వెలికి తీస్తుంది. Satish.
right thank you Chandrasekhar.
అయినా ఎవడో కొడుకున్న మీద ఏదో చేశాడు ఎవడు కొంచెం కనుక్కో.
ఎవరండి?
మా నా కొడుకు అమెరికాలో ఉన్నాడు.
సార్.
నా కొడుకు రూమ్ లో కూర్చొని కొంచెం చేస్తా ఆడు ఎవడో వేసాడు.
ఓకే
ఒకసారి నాకు కావాలి, ఆడి పేరు కావాల్సింది
ఓకే సార్,
ఎవడో చెప్తావా?
చెప్తాను చెప్తానండి.
కొంచెం చెప్పమ్మా.
ఓకే.